అవధాన బాలభాస్కరం శ్రీ శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ రచించిన అవధాన బాలభాస్కరం పుస్తకావిష్కరణ గురువుగారి చేతుల మీదుగా. రండి. వారి తల్లిదండ్రులు రాజీవ్ శర్మ గారు, శైలజ గారి దంపతులను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వీళ్ళ వంశం చాలా గొప్పదండి. వీళ్ళ వంశం ఉప్పలధడియం అనే ఇంటి పేరుతోటి చిత్తూరు నాగయ్య గారు అసలు ఇంటి పేరు ఉప్పలధడియం తెలుసా చాలామందికి? ఆయన ఇంటి పేరు అసలు పేరు చిత్తూరు కాదు, వి నాగయ్య. యాక్చువల్గా ఉప్పలధడియం యు అని ఉండాలి, కానీ విచిత్రం ఏంటంటే ఒక్కొక్కళ్ళు UVW మూడు ఉన్నాయి ఉప్పలధడియం. అదే UVW. ఇదిగో నామాలు కూడా చూడండి, కొంతమంది యు, కొందరు వి, కొందరు డబ్ల్యూ అని పెడతారట. అలాగా జిఆర్ స్వామి వారు అన్నారు ఒక రోజున, ఏమనంటే మా నామాల్లో UVWలు ఉన్నాయని. అని వీళ్ళ ఇంటి పేరు కూడా అలాగే. కానీ నిజానికి నాగయ్య గారి వంశమే, త్యాగరాజు గారి వంశం అది. అందుకే అతనికి ఎడాపెడ వాయించడం కూడా వచ్చు, డోలు మృదంగం వాయిస్తాడు. నాన్నగారి దగ్గర నేర్చుకున్నా లేకపోతే అమ్మగారి దగ్గర?
పిన్న వయస్సులోనే అవధాన రంగంలోకి అడుగిడి అత్యద్భుతమైన ప్రతిభను నిరూపిస్తున్నటువంటి అవధాన బాలభాస్కరుడు శ్రీ భరత్ శర్మ. భరత్ శర్మ చేసినటువంటి 50 అవధానాల సంకలనం ఇది. మొదటి 50 అవధానాలు, ఆ తర్వాతది మళ్ళీ రెండవ భాగంగా రాబోతున్నది.
మొదటి వేదిక అవధానం అందే గుర్తుందా?
ఇది గురువు గారి చేతుల మీదుగా ఆవిష్కరణ గావించడం బాలభాస్కరుని అదృష్టం.
అది ఆయనే చెప్పాలి. ఆయన ఈయన నా పక్కనుంటే ఒక లాభం ఉంది నాకు, ఈయన నాకు కొండం దండ.
ధన్యవాదాలు అవధాని గారికి. అందరూ ఆశీనులు కావాల్సిందిగా.